నలభై పగళ్ళు నలభై రాత్రులు సమతలమగు భూమి కాదు కొండలెక్కే అంత శక్తి పొందాడు. దేవునికి స్తోత్రం కలుగునుగాక. ఆయన చేతి మేత ఇచ్చే బలం వేరుగా ఉంటుంది. స్తోత్రం చెప్పండి గట్టిగా, చెప్పండి గట్టిగా ఒక్కసారి హల్లెలూయా. ఈ రాత్రి ప్రభువు తన చేతి మేతను మనకు అనుగ్రహించాలి. ఆయన మేపుతున్న చోట మనం ఉండాలి. అసలు మేత స్థలమే తెలియటం లేదు. షూలమ్మీతికి నీ మాటలు చెప్తుంది కానీ అసలు నీ సంఘం ఏడ మేపుతున్నావయ్యా? పెద్ద చర్చి చూసుకొని కూర్చున్నావా? పదివేలు కడితే ఏడు వేలు వెనక్కి ఇచ్చే సంఘాన్ని చూసుకున్నావా? సత్య పాతి పెట్టే సంఘాన్ని చూసుకున్నావా? పుట్టినరోజు అయితే కేకు, సస్తే పెట్టి ఫ్రీకి ఇస్తాననే వాగ్దానం మీద పరిగెడుతున్నావా? కులమనా, మావోడనా, బంధువనా, ఎటో ఎటు పరిగెత్తేది? ఆయన మేపుచున్న చోటికి పరిగెత్తాలి. అయ్యా నీ మంది అనుకొని జతగండ్ల మందలు ఉండిపోయాను బాబు, ముసుగు ఉండిపోయింది అయ్యా. అది మరి జతగండ్ల మందలు వద్దు, ప్రియుని మందలకు వస్తే అక్కడ ఉన్నవాడు మామూలుడుగా దేశ రక్తం ముసుగు ఓడలాగుతాడు. దేవునికి స్తోత్రం కలుగును కాక. కులం ముసుగులో, మతం ముసుగులో, ఆచారాల ముసుగులో, సాంప్రదాయాల ముసుగులో ప్రత్యక్షత లేకుండా ఓటు బతికేత్తను లాగి పారేస్తాడు. మీరందరూ మంచి క్రైస్తవులే కనుక ఒక మాట అడుగుతాను, చెప్పండి నాకు. ముసుగు మీద ముసుగేసి నిన్ను అందులో పెట్టి చంపేవాడు కావాలా? ముసుగు ఓడలాగే రోషం కలిగిన దైవజనుడు కావాలా? దమ్మున్న ఆన్సర్ చెప్పండి. దేనికైనా పిడికి బియ్యానికి ఒకే మంత్రం అలేలి అంటమే. చెప్పు, నీకేది కావాలా? పొగిడేవాడు కావాలా? చర్చికి టెల్లేవో లేదు వెంటనే కమిటీకి లాగేవాడు కావాలా? కోసుకునే మేక గడ్డి పరకలు వేసినట్టు నీకు ఏత్తనాడు తెలిసి చత్తలేదు నీకు. అబ్రహాము గుడారములో మాకు ఎట్టి ఘనతయు లేదు, సొదొమకు వచ్చేమో లేదో, నాకు న్యాయము తీర్చు వ్యక్తిగా నన్ను నియమించారండి. ఇక నేను ఇప్పుడు జడ్జినండి. మరి సొదొమలో పోస్టుకు మురిసిపోతున్నావు తెంగరోడని. ఏయ్ కొంపలంటుకుపోతే నీకు తెలుస్తలేదు, అగ్గెచ్చద్దు అక్కడికి. అగ్గొచ్చే లోపు ఆహాహాహాహా అదట దేవుని తోట వల్లే కనపడిందంట. తగలడిపోయిందట కనపడిందిరా. ఒక్క ఫ్యామిలీ, ఎక్కిలేసిన ఫ్యామిలీ అండి. కుటుంబం కలిగినవారు, బంధువులను కలిగినవారు, ఆస్తి కలిగినవారు, అంత మంచి. కేవలం అడిగేమో తాగుబోతాడు కాదు, తిరిగిపోతాడుగా, వ్యభిచారి కాదు, ఏం కాదు, ఆడు ముద్దకు తిండి కాగలడాడు. పాస్టర్ గారు సంఘంలో ఏ పరిచయం చేసినా ఆడే ముందుంటాడు, ఒక ఉపవాస కూటక మట్టికి రాడాడు.
అట్టని చెడిపోయినోడు కాదు, తాగుబోతాడు కాదు, నువ్వేం చెప్పు చేస్తాడు. మీదేసుకొని ఒక్కడే సగం బరువు లాగుతాడు. ఉపవాసం కొట్టమంటే మాత్రం వాడికి కుదరదు. ఒకవేళ కొంపలు అందరు కలిసి కట్ట కట్టుకొని పొయ్యిలు గెంచకపోతే రోడ్డు మీదకి వెళ్ళి ఈ చివరి కాచి అన్ని కొట్లు కట్టి తిని వస్తాడు. మరణం జీవంలో తెచ్చేవాడేసయ్యే. కానీ నిన్ను బ్రతికించిన వాడిని చూచినట్లుగా నీ ముసు నీ ముఖమునుకున్న ముసుగును లాగగలిగిన వాడు మాత్రం దైవజనుడు. నీకు ఎలాంటి దైవజనుడు కావాలి? నిన్ను కాస్త పొగిడేవాడు, నీకు పదవి ఇచ్చేవాడు, కుక్కకు బిస్కెట్ వేసినట్టుగా నీకేదో ఎర్రేసేవాడు కాదా? చేపట్టేవాడు ఒకడు ఫ్రై చేసుకుంటే ఒకడు పేనానికి సరిపోయే పాటి పావు కేజీ చేపను ఎరగబెట్టాడు. ఒరు అంతలా చేప పెట్టేవేందిరా, వానపాము పెడతారు కదా అన్నాను. అట్టంటే అట్లకి రాదు ఇది, పావు కేజీ చేపను అయితే కానీ అది రాదు అన్నాడు. ఓ పూట కూరకు పోయే కూరను అందులో పారేసేవేందిరా, పావు కేజీ చేపను పెడతాడు ఎవరికి ఎవడన్నా అంటే, అన్నా నీకు తెలియదు అన్నా, నీ వాక్యాలు తెలుసు కానీ నీకు తెలియదు అన్నాడు. కరెక్టే రా, తెలియక అడుగుతున్నా. ఏందనంటే అన్నా ఈ గేలానికి పడి చీపు తక్కువ అంటే లక్ష రూపాయలు చేపలు పడతాయి అన్నా, ఇరవై కేజీలు పదిహేను కేజీలు చేపలన్నా, ఈ వలలకు వచ్చే కాదన్నా, ఈ గేలానికి అయితే పడతాయి అన్నా. సరిగ్గా రెండు తగిలితే చాలు దేవునికి స్తోత్రం, యాభై వేలు లక్ష వచ్చింది. దానికోసం పావు కేజీ చేప పెద్ద లెక్కేం కాదు అంటాడు వాడు. ఇదే టెక్నాలజీని చర్చిలో పడుతున్నాడు ఒకడు. అడిగేశాడు ఒక పావు కేజీ చేప, ఓ ఎగురుకుంటూ ఎగురుకుంటూ పట్టుకున్నాడు, చిక్కాడు. దేవునికి స్తోత్రం. నేనెంత తెలివైనవని కాకపోతే వచ్చి రెండు నెలల్లో నాకు పోస్ట్ ఇచ్చాడు నువ్వు అనుకుంటున్నావు. అసలు తెలివాడిది. వేసాడు నీకు పావు కేజీ, దవడకు పెట్టి శంకులకు పెట్టి లాగుతుండేప్పుడు అయ్యో ఏసయ్యా ఎవడింటాడ్రా. అల్లాడిపోయి అబ్రం గారు వచ్చారు. ప్రభు చూడు ఎట్ట అంటుందో చారమ్మంటే నా దగ్గరికి వచ్చే వీళ్ళు ఏమో చెప్పినట్టు చెయ్యి అన్నాడు. గోడ దెబ్బ చెంప దెబ్బ, గోడ దెబ్బ చెంప దెబ్బ, రెండు గోపులు వాసిపోతున్నాయి. హలో, ముసుగు ఓడలాగేవాడు కావాలి. మాయలో ఉంటే భ్రమలో ఉంటే లాగా ఇది వాస్తవం చూడు. నిన్ను బ్రతికించిన ప్రభు ఇతడు, అతడు పరిశుద్ధుడు, అతనికి సత్యం కావాలి, అతనికి పరిపూర్ణత కావాలి. చూడో నీ ప్రభు వైపు. ముసుగు ఓడలాగేవాడు కావాలి. మాయలో మర్మములో మోసములో బంధించేవాడు కాదు, ముసుగు లాగేసేవాడు కావాలి. నీకేం పదవిచ్చేవాడు కావాలి, తిండి పెట్టేవాడు కావాలి. నన్ను ఈ సంఘములో కట్టిపడేసింది అయ్యగారి ప్రేమే. అంటే నేను ఎంత ప్రేమ అనుకున్నా.
అమ్మాయి ప్రేమ ఆడికి తెలవలేదు. ఇంకా నేను చెప్తేనేమో ఆడి సంఘంలోంచి ఇటు సంఘం లాగేత్త కాసిపడి చెప్పాడు అనుకుంటాడని నేను చెప్పను, సైలెంట్ కోరుకున్నా. అవును నాన్న, ప్రేమే ప్రధానం, మంచిది ఉండు. ఎంతకీ ప్రేమ అంటే ఏంటి? అయ్యగారు ఎక్కడికి వెళ్ళినా నన్ను తీసుకెళ్తాడయ్యా, ఎంత ప్రేమ తెలుసా. ఆయన కారు అది, నీ కారు ఇది, ఎందుకు తీసుకెళ్తున్నాడు? తెంగరోడా, నీకు తెలుస్తలేదు. దేవునికి స్తోత్రం. నీకు ఎంతగానో ఎక్కువ చెప్పకూడదు నేను. హల్లెలూయా. తన పక్కనే కూర్చోబెట్టి నాకు భోజనం పెట్టాడయ్యా. హోటల్కి వెళ్తామన్నా. రే సండే స్కూలు ఇటును రూతమ్మ అంటుంది, రేయ్ రూతమ్మ అంటుంది, అయ్యా ఏమి చూసి నా మీద ఇంత కృప చూపుతున్నావయ్యా, ఒక విధవరాలని, పరదేశిని, ఒక మోయాబు దాన్ని బాబు, ఏమి తెలిసి నా మీద ఇంత కృప. ఓ అంత కృప ఏం చూపించాడు? నూరు వరహాలు ఇచ్చాడా? ఏడు వరాలు నగలు ఇచ్చాడా? ఏమిచ్చాడా? ఎవని పొలములో కనికరమును పొందుతునో. ఏంట కనికరం పేరేంటి? మొత్తం మొత్తమే నన్ను సెక్రటరీగా పెట్టాడు. దేవునికి స్తోత్రం. రెండు సంవత్సరాలు నెక్స్ట్ కమిటీలో ట్రెజరర్గా చేశాడు. నీ ఇష్టం వచ్చింది నువ్వు తీసుకో, మిగిలిన చర్చి ఖాతాలు ఏమని చెప్పాడు. దేవునికి స్తోత్రం. ఇదేనా సార్ కనికరము పొందటం అంటే? పదవి ఇవ్వటమా? కనికరము పొందటం అంటే ఒక పోస్ట్ ఇవ్వడమా? కనికరం పొందటం అంటే ఏంటి నాన్న? అక్కడ రాసిన మాట తెలుసా? ఏయ్ ఏయ్ నా బిడ్డ పరిగ ఏరుకోటకు వచ్చింది, ఎవడైనా బిడ్డని ఇబ్బంది పెట్టినట్టు తెలిస్తే తాట తీస్తానంతే అన్నాడు. కనికరం అంటే ఏంటి తెలుసా? నిన్ను కాపాడటం. దుష్టుడి కను నీ మీద పడకుండా, నువ్వు ఏ శోధనలో పడకుండా, నువ్వు పాపంలో పడిపోకుండా, నువ్వు బలహీనంలో చిక్కు పడకుండా నీ ఆత్మను కాచుకుంటాడు చూడు, అదిరా ప్రేమ అంటే. దేవునికి స్తోత్రం చెప్పండి. నీకు పావు కేజీ చేప వేయటం కాదు రమ్మా ఇక్కడ. ఏయ్ సండే స్కూల్లో ఇన్నో ఏ సువారం అండి నజరేతు వాడమండి రే ఇంద్రా. మరి ఎన్నో సంఘాలు తిరిగాం, కానీ ఈ పాస్టర్ గారు ఎంత ప్రేమ కలిగిన వాడు అంటే ఏం చేశాడు రా? బిస్కెట్ ప్యాకెట్ ఇచ్చాడు. పిచ్చి మగవాడ.
దైవజనుని ప్రేమ. ఆమేన్. ఎవని పొలములో కనికరమును పొందుతును అంద కదా, ఏంట కనికరం? కాపుదల. ఈ సంఘంలోకి వచ్చిన దగ్గర నుంచి నీకు తరచుగా వస్తున్నటువంటి బలహీనతలు రావటం లేదా అంటే తలకు నొప్పి, కాలు నొప్పులు కాదు, చ పనికి మళ్ళీ శరీరానికి ఏదో ఒకటి వస్తుంది, దాని లెక్కే ఉంది. ఎలీషాకి రాలేదా, పౌలు గారికి లేదా? అది కాదురా బాబు. ఆత్మలో బలహీనం అవటం, చూపుల్లో, మాటల్లో, స్పర్శలో, డబ్బులో, స్త్రీలో, పురుషుల్లో నీకుండే సహజ బలహీనతలు ఇప్పుడు కొంచెం తగ్గినాయా? అది నువ్వు ఉండే ప్లేస్ కరెక్ట్. స్తోత్రం చెప్పరే. ఇదివరకు ఇదివరకు ఓడిపోయిన చోటే పదే పదే ఓడిపోయేవాడిని, అదే బలహీనతలు పడిపోయేవాడిని, వద్దనుకున్న పనులు చేసేవాడిని, నాకు శక్తి సరిపోయేది కాదు. ఈ మధ్య ఏంటో కానీ నేను అలాంటి శోధన వచ్చినా ఈజీగా జయించగలుగుతున్నాను, అలాంటి ఆశ కలిగినా పక్కన నెట్టేయగలుగుతున్నాను. నీ వెనక నిన్ను బలపరచువాడు ఎవడో ఉన్నాడో. దేవునికి స్తోత్రం చెప్పండి. నేను ఒక మాట చెప్తాను, పేతురు గారు చిన్నోడా పెద్దోడా ఏమంటాడో బీసిపోయి కూర్చుంటా అలాగా. మరే మూడున్నర సంవత్సరాలు యేసుప్రభు వెనకాల తిరిగిన తర్వాత కూడా ఇంకా చిన్నోడు అవుతావాడా? అంత పెద్దోడు. శిలోకి వెళ్ళే ముందు రోజు అంటాడు, రే గత రాత్రి అపవాది నిన్ను బాగా శోధించాడు, నీలో నమ్మిక తగ్గిపోకుండా నీకోసం వేడుకున్నాను నేను, లేకపోతే ఇస్కరియోతుతో పాటు నువ్వు పోదురా రాత్రి అని యేసయ్య పేతురు తన్నాడంటే, పేతురులాగంటి అపోస్తులుడు మూడున్నర ఏండ్లు యేసు వెనకాల తిరిగినోడు, అన్నిట్లో చురుగ్గా ఉన్నాడు, అప్పటికే పరలోక రాజ్యపు తాళపు చెవులు పొందినవాడు, అంతకుముందే నేల మీద నడిచేసినోడే. తన స్వంత ఆధ్యాత్మిక బలం మీద నిలబడలేక పడిపోయే మూమెంట్లో యేసు చేతులెత్తి ప్రార్థించాన్ని కాపాడుకున్నాడంట కదా. మనకి మన వెనక ప్రార్థించేవాడు అక్కర్లేదా? మాట్లాడరే మీరు, బీసుకుపోయి చూస్తారు నా ఇంకా. ఏమండి ఏమా బాగున్నావా, నీకు పాట ఎత్తాలే. ఎంతమంది వచ్చారు? రెండు ఆటోలా? అరే రెండు పాటలు ఇయ్యి. నీకు పాటలు మాకు పాటలు, అందుకు సగం ముందు వస్తాం మానేశా నేను, ఈ సిలువ పడలేక.